మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా Pawan Kalyan గారు ఎందుకని చిన్న మాట కూడా మాట్లాడతలా?
ఆయనకి అసలు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడమే చాలా అనకూడదు కానీ వేస్ట్ అనమాట. ఆయనకి ఇచ్చిన ఏం చేస్తాడండి? ఏమీ చేయడు. మా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం యాభై ఒకటో డివిజను. ఇకపోతే ప్రైవేటీకరణ చేయడం, కాలేజీలు పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించి కొన్ని రన్నింగ్లో ఉన్నాయి, కొన్ని ఇంకా కడుతూ ఉన్నారు. ఇన్ని చేస్తున్నా కూడా అసలు Chandrababu Naidu గారు ఏం చేస్తారో తెలియదు. పిల్లలు ఇప్పుడు అందరూ చదువుకున్న డబ్బున్న వాళ్ళే ఉండరు కదండి, లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చదువుకోవాలంటే మినిమము గవర్నమెంట్ కాలేజీలు ఉండాలి. అవి తీసుకెళ్ళి ప్రైవేట్ పరం చేస్తాం, మేము అమ్ముకుంటాం, దాచుకుంటాం, దోచుకుంటాం అంటే అది పద్ధతి కాదు. ఏంటి ఈ ఈ యొక్క అదొకటి. మరొక విషయం ఏంటంటే వైద్యం. ఈ ఉచితంగా ఏంటంటే వచ్చే ప్రజలు లేని వాళ్ళకి, బాగా మధ్యతరగతి వాళ్ళకి కానీ పేదవాళ్ళకి కానీ లేనిది ఏంటయ్యా అంటే మెయిన్ పాయింట్ విద్య, వైద్యం. ఈ రెండింటికి ఉన్నవి ఉన్నవి కూడా తీసి పారేశారు. ఉన్న పథకాలు కూడా అన్నీ తీసేశారు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ లేదు. ఉన్న అసలు మెయిన్ మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. ఎంతసేపు మెడికల్ కదా లక్షల లక్షలు ఫీజులు తీసుకొని డబ్బులు తీసుకొని దాచుకోవడానికి కాకపోతే అసలు మీ హయాంలో ఏమైనా ఇలాంటి పనులు చేశారా? చేయలేదు. మరి మా ఇదిలో మేము ఇంత మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని చేశారనేది మీ కళ్ళకు కనబడట్లా. ఇంత మంచి రాష్ట్ర ఓకే ఓకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే మీరు వచ్చి కోట్లు కోట్లు దాచుకుంటున్నారయ్యా దోచుకొని.
అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసారంటున్నారు.
ఎక్కడ ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని కోట్లు అప్పు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పదవి పెట్టినప్పుడే రీటెండరింగ్ చేసి మొత్తాన్ని లాభాన్ని లాక్కొచ్చాడు. కోట్లు ఇంత కోట్లు లాభం వచ్చింది, నష్టం వచ్చింది అని అడుగుతున్నారు. అలా కాదు, అసలు వీళ్ళు చేసేది ప్రతీది కూడా ప్రజలు మెచ్చుకునే విధంగా అయితే లేదండి. అంతా కూడా దోచుకోవడం, దాచుకోవడం మాత్రమే. మెయిన్ మాత్రం ఒకటి చెప్తామండి, ముందు పేద విద్యార్థులు ఫీజు కట్టకపోతే ఇప్పుడు ఎగ్జామ్స్ టైము వాళ్ళు రావద్దు అంటున్నారంట. మరి సంవత్సరం అంతా చదువుకున్న చదువు ఎక్కడ పెట్టాలి? వాళ్ళు ఎన్ని సంవత్సరాలు నష్టపోతారు? మెడికల్ కాలేజీలు అంటే ఎన్ని సంవత్సరాలు చదువుతారు? త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉండదు. ఆ కోర్సు అవ్వకుండా వీళ్ళు ఎగ్జామ్ కూడా రాయనివ్వకుండా ఫీజులు కట్టలేదు మీరు రావద్దు అంటే ఎట్లాగా? మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటే మంచిదా పేద పిల్లలకి, లేకపోతే ప్రైవేట్ కానీ చేస్తే మంచిదా?
మరి ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నా కూడా Pawan Kalyan గారు ఈ కూటమి ఉండాలి, పదిహేను ఏళ్ళు కలిసి ఉంటాం మేము అంటున్నారు.
Pawan Kalyan గారికి ఏముందండి, ఎక్కడ పిలిస్తే అక్కడికి వెళ్ళి సంగనాకొని ఉంటారు తప్ప అంతకుమించి చేసేదైతే ఏమీ లేదు నాకు తెలిసి. ఆయనకి ఎంతసేపు ఏంటంటే వెళ్తే మోడీ గారి దగ్గరికి వెళ్తాడు, లేకపోతే చంద్రబాబు దగ్గరికి వెళ్తాడు. వాళ్ళు ఏది చెప్తే అది సంకనాకొని అక్కడే కూర్చుంటాడు తప్ప అసలు నిజంగా ఇలాంటి ఒక సినిమా యాక్టర్ని తీసుకొచ్చి పాలిటిక్స్లో పెట్టడం చాలా ఘోరంగా ఉంది. ఆయన డిప్యూటీ సీఎం దేనికండి? డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన ఏం చేశారు? అంతకుముందు అందరిని గుడ్డలు కూడా తీస్తా చెప్పాడు కూడా ఇన్ని మాటలు మాట్లాడారు కదా. ఈ రోజు వరకు చదువుకునే స్టూడెంట్స్ కానీ పేద మనుషులకు కానీ వైద్యమును ఈ విద్య ఎందుకు ఇవ్వడం లేదు? ఇవ్వాలి కదా. మరి ఏం చేస్తున్నారు డిప్యూటీ సీఎం? దేనికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు మీరు? మేము చాలా వరకు మేము మాట్లాడుతున్నామంటే చాలా వరకు వేస్ట్ అండి. డిప్యూటీ సీఎంగా ఉన్నారే కానీ ఏ పని చేయడం లేదు. అదేమంటే ఇక లే- అనకూడదు. ఈ టైంలో అన్ని రకాలుగా క్యాస్ట్ల గురించి ఎత్తుకొని వస్తాడు. కనుక వాస్తవపరంగా చెప్పాలంటే దయచేసి Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం గారు, మీకు మేము చెప్పేది ఒకటే, మా ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినవి తప్పనిసరిగా మీరు విక్రమ్ మా చేసేదాన్ని నిరసన మేము ఎంత గట్టిగా చేసుకొస్తున్నాం. కోటి సంతకాలు పెట్టుకొని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆమోదించబట్టే కోటి సంతకాలు పైనే పెట్టాం. కోటి అంటే కోటి కాదు, కోటి పైనే ఉన్నాయి ప్రతి ఇదిలో కూడా, ప్రతి జిల్లాల్లో కూడా. కనుక ప్రైవేట్ కాలేజీలు చెయ్యొద్దు, గవర్నమెంట్ కాలేజీల పరంగానే ఉంచండి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు తీసేశారు, వైద్యం లేదు, ప్రజలు చనిపోతున్నారు, హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తున్నాయి. ఇవన్నిటి కారణం ఏంటంటే వాళ్ళు చూపెట్టుకోలేని స్తోమత. ఇక వాలంటీర్స్ ఉన్నారంటే వాళ్ళు మరీ ఘోరం. వాళ్ళని మీరేం చేశారు, గోను సంచులు మోసుకున్నారు, ఐదు వేలు ఇస్తున్నాడు, నేను వస్తే పదివేలు ఇస్తా అన్నాడు, మొత్తానికి సున్నా చుట్టాడు. ఏ రకంగా ఎవరిని కాపాడాడండి? సూపర్ సిక్స్ అన్నాడు, ఏం చేశాడండి? బస్సులో కార్డు ఇచ్చి ఫ్రీ పెడితే సరిపోద్దా? ఒక బస్సు వెళ్తే రెండో బస్సు ఎక్కనకుండా వెళ్ళిపోతున్నారు.